హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel nature gardener. మందారాలు చూడండి అసలు ఎంత బాగా పూసాయో. ముద్ద మందారాలు అండి, మంచి కనకాంబరం కలర్, అంటే అటు డార్క్ కాకుండా ఇటు లైట్ కాకుండా అనగా మంచి కలర్ ఉందండి. చాలా బాగుంది కలర్ అయితే. మీకు ఫోన్లో ఎలా తెలుస్తుందో కానీ చాలా చక్కటి కలర్ అన్నమాట. ముద్ద మందారం ఎప్పుడో చిన్నప్పుడు ఊర్లో ఉన్నప్పుడు చూసామండి. మామూలు దేశవాళీ ముద్ద మందారాలు చూసాను. మళ్ళీ మళ్ళీ ఇంతకాలానికి మన గార్డెన్లో ఈ ముద్ద మందారాలు అయితే చక్కగా 2 పువ్వులు అయితే పూసాయి. ఇంతకుముందు మన దగ్గర పసుపు ఉండేదండి, ఇలాగే ముద్ద మందారం పసుపు ఉండేది, చాలా బాగుండేది. కొన్ని రోజులకి ఈ హైబ్రిడ్ ఈ మందారాలు ఏంటంటే కొంతకాలం అయ్యేటడికి ఇదొక తెగులు చనిపోతాయి కదా, అలా చనిపోయిందనమాట. చాలా బాగా పూసేది. దాన్ని ఇంకా రీపాట్ చేయలేదండి అసలు. ఇప్పటికే 15-20 రోజులు అయిపోయింది మొక్కలు తీసుకొచ్చి, అలా కవర్లో ఉన్నాయి. రీపాట్ చేయడానికి అక్కడికి వెళ్ళడానికి అవ్వక చేయలేదన్నమాట. కానీ ఇంకా చెయ్యాలండి, వర్షాలు పడుతున్నాయి కాబట్టి ప్రస్తుతానికి ఏం ప్రాబ్లం రాలేదు వాటికి. ఇది చూడండి మన మల్బరీ ప్లాంట్ అండి. కొంచెం ఎందుకు సరిగా మొక్క హెల్తీగా పెరగట్లేదు అనమాట. ఫ్రూట్స్ కూడా బాగా రావట్లేదు. మట్టిని కొంచెం రీపాట్ చేద్దాం, ఏమన్నా మట్టి బాగాలేదేమో అని తీసి చూస్తే అసలు మట్టి ఎంత బాగుందండి. నేను ఇలా ఓపెన్ చేశానో లేదో పెద్ద వర్షం పడింది అనమాట. అందుకని పెద్ద జల్లులా వచ్చింది. తర్వాత జల్లు వచ్చి ఆగిపోయిన తర్వాత మళ్ళీ రిపోర్ట్ అయితే చేసేసాను. దానిలో ఎన్ని earthwarms ఉన్నాయండి అసలు, ఎంత పెద్ద సైజు ఉన్నాయో, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి earthwarms అయితే. అంతంత లావు అయితే ఇప్పటివరకు చూడలేదండి. నాకే ముట్టుకోవడానికి కూడా ఏదోలా అనిపించింది అనమాట, అంత పెద్ద పెద్దగా ఉన్నాయి earthwarms అయితే. ఇంకా వర్షం వచ్చేస్తుంది కదా అని చెప్పేసి నేను ఆపేసానండి, వీడియోని ఆపేసాను. తర్వాత ఇంకా తీయడం అవ్వలేదు. మళ్ళీ పెద్ద వర్షం వచ్చేస్తుందేమో, ఈ మట్టి అంతా నేల మీద వేసేసాం, మళ్ళీ కొట్టుకుపోతుంది కదా అని చెప్పేసి కంగారు కంగారు దాని మట్టినైతే కొత్త మట్టి కలిపేసి ఆ మట్టిలోనే ఇంకా కొంచెం కొత్త మట్టి కొన్ని ఎరువులు కలిపేసి రీపాట్ అయితే చేసేసానండి. అంటే ఎప్పుడు ఏం కలుపుతానో అవే కలిపాను కాబట్టి మీకు ప్రత్యేకించి అయితే చూపించలేదు. మట్టి ప్రాబ్లం ఏమో అనుకుని రీపాట్ చేద్దామని చేశాను, కానీ మట్టి చాలా చాలా బాగుందండి. కాకపోతే అడుగుని కిచెన్ వేస్ట్ వేసి పెడతాను కదా మనం, అలా పెట్టడం వల్ల అది కొంచెం ముద్దగా అనిపిస్తుంది అనమాట మట్టి. ఇంకా దానిలో ఇసుక కానీ కోకోపీట్ కానీ కలిపి ఉంటే అంత ముద్ద అవ్వకపోను. డైరెక్ట్గా కిచెన్ వేస్ట్ వేసి తర్వాత పైన మట్టి పెట్టడం వల్ల మట్టి లోపల చాలా బాగుందండి. కాకపోతే కొంచెం ముద్దగా ఉందంటే వాటర్ ఎక్కువ నిలిచిపోతుంది అనమాట అది. దానివల్ల తీసేసి మళ్ళీ కొంచెం కొత్త మట్టి కొన్ని ఎరువులు కలిపేసి రీపోర్ట్ అయితే చేసేసానండి. చూద్దాం ఇక్కడి నుంచి బాగా కాస్తుందేమో. అలాగే గులాబీలు మందారాలు చూపించాను కదా మీకు, యానం దగ్గర తీసుకొచ్చానని, అది అసలు కుదరలేదండి. ఇప్పుడు ఒక మొక్క అయితే తీసుకొచ్చాను అన్నమాట. ఇక్కడ మట్టి కూడా లేకపోవడం వల్ల రీపోర్ట్ చేయడానికి కూడా కొంచెం ఆలోచించాను. కొన్ని కొత్త కుండీలు తీసుకుని ఈ గులాబీని మాత్రం తీసుకొచ్చానండి. ఇక్కడికి తీసుకొచ్చి దీన్ని అయితే రిపోర్ట్ చేస్తున్నాను. ఇంకా మిగతా మందారాలు కూడా నెక్స్ట్ వీడియోలో పెడతానండి, అవి కూడా రిపోర్ట్ చేస్తాను. అవి కూడా చూపిద్దామంటే వర్షం బాగా కురిసిందండి. దీని తర్వాత పెద్ద వర్షం వచ్చింది ఒక 10 నిమిషాల్లో. ఇంకా అందుకని చెప్పి గార్డెన్లో ఎక్కడెక్కడన్నీ ఆపేసి వెళ్ళిపోవడం అయితే జరిగింది.
earthworm చూపిస్తున్నాను చూడండి, అసలు ఎంత పెద్ద పెద్దగా అంటే ముట్టుకోవడానికి కూడా ఏదోలా అనిపిస్తుంది, అంత పెద్ద పెద్ద సైజు వచ్చేసాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం చిన్న చిన్నగా కొంచెం సన్నగా అలా ఉండేవి. కిచెన్ వేస్ట్లో బాగా తిన్నాయి అవి, బాగా తిని చక్కగా ఊరినాయి అన్నమాట. అప్పుడు మన మట్టి కూడా చాలా హెల్తీగా తయారు చేస్తామండి. మనం ఏం వేసినా చక్కగా చక్కగా అవి తింటాయి, అవి తినేసి మన మట్టిని లూజ్ లూజ్గా చేస్తాయి అన్నమాట. ఇక నుంచి చూడండి, మా ఈ గులాబీ చెప్పాను కదండి, అసలు ఎన్ని గులాబీలు అండి, చెట్టు నిండా గులాబీలే. ఆ రోజైతే వరలక్ష్మి వ్రతం కాబట్టి నేను హడావుల్లో కోసేసాను. కోసేసేటప్పుడు కూడా నాకు గుర్తు రాలేదు. తర్వాత ఎప్పుడో చూస్తే అయ్యో కట్ చేసి వీడియో తీయాల్సిందే అనిపించింది. అన్ని గులాబీలు చెట్టు నిండా విరగబూసే వాళ్ళు ఎలాగా మేము మందులు వాడుతూ ఉంటారు కదా, దానివల్ల చక్కగా పూసేస్తే మన దగ్గర మరీ అంత గుత్తులు గుత్తులుగా పోయపోయినా మన దగ్గర కూడా బాగానే మన ఆర్గానిక్గా బాగానే పూస్తాయండి. ఒకవేళ ఆర్గానిక్గా పూయట్లేదు అనుకుంటే పువ్వుల మొక్కల వరకు మీరు ఏదైనా కెమికల్ లాంటిది వాడుకోవచ్చు. అంటే కూరగాయలకి ఆకుకూరలు మనం తింటాం కాబట్టి అవి ఏం వాడకపోయినా పువ్వుల మొక్కలుగా అయితే వాడుకోవచ్చు అండి. ఎవరైనా వాడుకున్నాం అంటే మనం అయితే ఇప్పటికి వరకు ఏం వాడలేదు. వాడుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా వాడుకోవచ్చు అండి పువ్వులు బాగా పూయడం కోసం. ఇవి డ్రాగన్ ఫ్రూట్ కొమ్మలండి. ఇవి డ్రాగన్ ఫ్రూట్ మా వెనకింటి వాళ్ళ దగ్గరికి డ్రాగన్ ఫ్రూట్ ఉంది, చక్కగా అది పువ్వులు పూస్తుంది కానండి వాళ్ళు సరైన కేర్ తీసుకోవట్లేదు, దాని పాలినేషన్ అది ఏం చేయట్లేదు, దానికి ఏం ఎరువేయట్లేదు, కనీసం వాటర్ కూడా పోయట్లేదు అనమాట. దానివల్ల అది పూస్తున్నాయి రాలుతున్నాయి, పూస్తున్నాయి రాలుతున్నాయి. అటువంటి కొమ్మ ఉంటే బాగుండు చక్కగా మనకి ఆల్రెడీ కాస్తున్న కొమ్మ తెచ్చుకున్నాం అంటే మనకు కూడా త్వరగా కాస్తుంది అనమాట. మన గార్డెన్లో ఉంది కానీ సీడ్తో పెట్టింది ఉంది కదండి, దాన్ని నేను కూడా కేర్ అయితే సరిగా ఇక్కడ మార్చి అక్కడ మార్చి కేర్ తీసుకోకపోవడం వల్ల కాయలు కాలేదు. లేదంటే ఇంత అక్కర్లేదండి, మనకు 5 సంవత్సరాలు వచ్చింది కాబట్టి ఈ పాటి కాయలు అయితే కాయాలి. అది సీడ్స్తో పెంచింది ఇంచుమించుగా 5 ఏళ్ళకైతే కాస్తుందండి. మరి ఇంకా అంతకన్నా ఇంకా బాగా పోషకాలు ఇస్తే ఇంకా ముందు కాయొచ్చేమో. సీడ్స్తో పెట్టింది 5 ఏళ్ళు అయిపోయింది, నేను కింద వేసి మళ్ళీ గుండెలోకి మార్చి అలా చేయడం వల్ల మొక్క అయితే డల్ అయిపోయింది, పాడైపోయింది. సరైన పోషకాలు కూడా నేను ఇవ్వలేదండి దానికైతే, దాన్ని అంత కేర్ తీసుకోలేదు డ్రాగన్ ఫ్రూట్ని, దానివల్ల మనకు కాయలేదు కానండి. సీడ్స్తో పెట్టి కూడా చాలామంది కాయించారనమాట. ఇదైతే ఇప్పుడు మనకి చక్కగా కాస్తున్నదే కాబట్టి దీన్ని మళ్ళీ కుండీలో ప్రస్తుతానికి చిన్న కుండీలో పెడుతున్నాను. తర్వాత ఇది కొంచెం బతికిన తర్వాత పెద్ద కుండీలో మంచిది మట్టిది బాగా తయారు చేసుకుని పెడదామన్న ఉద్దేశంతో ప్రస్తుతానికి ఇసుక మట్టి కలిపిన కొంచెం మట్టి ఉంటే దానిలో పగిలిపోయిన కుండీ ఉందండి, దానిలో పెట్టేస్తున్నాను. అలా ఎందుకు కట్ చేశానంటే అలా కట్ చేయడం వల్ల త్వరగా మొక్క బతుకుద్దండి, దానివల్ల కట్ చేశాను. అసలు మనం కట్ చేయకపోయినా కూడా డ్రాగన్ ఫ్రూట్ నండి మనం ఏం పెద్ద కష్టపడక్కర్లేదు, చక్కగా అది బతికేస్తుందండి. అలా జస్ట్ అలా గుచ్చేసినా బతికేస్తుంది. మన గార్డెన్లో అలా చాలా మొక్కలు ఉన్నాయి. సరైన పోషకాలు ఇచ్చి మనం పెద్ద కుండీల్లో పెట్టుకుంటే కనుక చక్కగా కాస్తాయండి. మన దగ్గర ఉన్నదైతే సీడ్స్తో పెంచింది అయితే వైట్.
మరి ఇది ఏం కలర్ అనేది తెలియదండి, అసలు కాయ ఎప్పుడు కాయలేదంటే పోస్తుంది, చక్క పోస్తుంది, బోల్డ్ పిందులు వస్తున్నాయి. ఆవిడ అంత కేర్ తీసుకోవట్లేదు అనమాట. అందుకని చెప్పేసి కాయ నిలవట్లేదు. అంటే ఇప్పుడు కాయలు మనకి స్టార్ట్ అవ్వలేదు అనుకో, అది వేరే సంగతి. కాయలు స్టార్ట్ అయిన తర్వాత ఒకవేళ మేబీ ఆవిడకి తెలియకపోవచ్చేమో, దాన్ని పాలినేషన్ చెయ్యాలి, చేస్తేనే అది కాయ అవుతుందని తెలియకపోవచ్చేమో. మరి అది అయితే రాలిపోతున్నాయండి. ఇలా కొన్ని కొమ్మలు అయితే ఇచ్చారనమాట, అవి నేను మట్టిలో పెడుతున్నాను. జస్ట్ ఇలా దానికి వేరు కూడా ఉంది కదండి, జస్ట్ ఇలా గుచ్చేసామంటే సరిపోతుంది. ఇలా పెట్టి పక్కన పెట్టేద్దామండి. అది కొంచెం బతికిన తర్వాత పెద్ద కుండి, అప్పుడు మట్టి ఎలా ప్రిపేర్ చేసుకోవడం చూపిస్తాను నేను. దానిలోకి రీపాట్ అయితే చేసుకుందాం మనం. వర్షం వచ్చేయడానికి సిద్ధంగా ఉందండి, బాగా మబ్బు అది వేసేసి ఉన్నదనమాట. ఇంకా వర్షం వచ్చేస్తుందేమో అని కంగారు కంగారుగా ఈ పనులన్నీ చేసేసుకుని అయితే వెళ్ళిపోయాను అనమాట. అంటే మేము రావడానికి కొంచెం దూరం కదండి, వర్షం మీద వర్షం పడితే ఇబ్బంది అవుద్ది కాబట్టి త్వరగానే ఇంటికి వెళ్ళిపోయాం మేము. చూడండి, ఇది మన దగ్గర ఉన్నది వైట్ అండి. ఇది నేను సీడ్స్తో పెంచిన డ్రాగన్ ఫ్రూట్ అండి ఇది. ఇప్పుడు కూడా దానికి అసలు సరిగా పోషకాలు తీసుకోవడానికి లేకుండా దానిలో కాకరపాదు వచ్చేస్తుందండి. చాలా కాయలు కాసింది వచ్చి మళ్ళీ పీకేసాను, పీకేసిన అయినా మళ్ళీ ఇంకో పాదు వచ్చేస్తుంది అనమాట. దానివల్ల కూడా దానికి బలం అది సరిపోక ఇది కాయటం లేదు. ఇది చూడండి, ఇది కూడా ఆ కొమ్మలన్నీ పీకేసినవన్నీ తీసుకొచ్చి ఒక చిన్న నల్ల గ్రో బ్యాగ్ని అందులో పెట్టేసిన అన్నీ బతికేసేయండి. మనం ఎక్కడన్నా కింద వేసుకుంటే కనుక చక్కగా మంచి నేల అయ్యి ఉంటే కనుక చక్కగా వస్తుంది, బలం అది సరిపోయి. మా పక్క నేల కూడా అంత హెల్దీ కాదండి, అంత కంకర అన్నమాట అదంతా. దాని మీద మనం సపరేట్గా కొత్త మట్టి వేస్తే తప్పించి కాయదనమాట. దానివల్ల కింద కూడా వేయలేదండి. ఇది పువ్వులో పువ్వు అండి మందారం, ఇది కూడా అక్కడ తీసుకొచ్చింది. ఇది కూడా చక్కగా మంచి కలర్ అండి ఇది కూడాను. చూసారు కదండి, చక్కగా పూసింది కదా. ఇవన్నీ రీపాట్ అయితే చేయాల్సి ఉన్నది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఏంటి మాట్లాడదు?